Power star Pawan Kalyan ఈ పేరు వింటే ఈరోజు దేశ రాష్ట్ర రాజకీయాల్లో నిజమైన లీడర్ అని చాలామంది అంటూ ఉన్నారు. ముఖ్యంగా గతేడాది ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించారు. ముఖ్యంగా వైసీపీ పార్టీని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారి కృషి దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఉండదని అందరూ అంటూ ఉన్నారు. ఇది నిజమైందని అందరూ అన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న విషయం విదితమే. సీఎం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో సందర్భాల్లో పొగిడిన విషయం తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి బీజేపీకి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. కేంద్ర మంత్రులు కూడా పవన్ కళ్యాణ్ గారిని బాగా ఆదరిస్తారు. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిని కేంద్ర మంత్రి పదవిగా చేపట్టాలని చాలామంది అనుకున్నారట. డిప్యూటీ సీఎంగా ముందుగా కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని అందరూ అనుకున్నారట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది జరగలేదని తెలుస్తోంది. కానీ ఫ్యూచర్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని బీజేపీ యోచిస్తోందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉంటూనే ఈరోజు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న ఆయన ఈ సినిమా బ్యాలెన్స్ షూటింగ్ కంప్లీట్ చేసిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్ ప్లాన్ చేస్తున్నారట ఆయన. ఆ సినిమాని కంప్లీట్ చేసి ఏడాది వచ్చేడాది ఈ రెండు సినిమాలు రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట.